నమస్కారం. My farming my passion chilli express కు స్వాగతం. ఏప్రిల్ 25, 2024 గుంటూరు మార్కెట్ యార్డులో 58,000 బస్తాల కొత్త మిర్చి రాకపై తేజ బెస్ట్ 13,000 నుండి 19,000, మోస్ట్లీ 15,000 నుండి 18,500, 355 బ్యద్గి 9,000 నుండి 14,500, సింజెంటా బ్యద్గి 9,000 నుండి 14,000, డిడి 9,500 నుండి 15,000, 341 భద్రాచలం రకం 9,000 నుండి 15,500, 341 దేశవాళీ రకం 10,000 నుండి 18,000, నెంబర్ 5 రకం 9,000 నుండి 16,500, 273 మరియు కుబేర్ 9,000 నుండి 13,000, 334 సూపర్ 10 రకం 9,000 నుండి 17,000, అర్మూర్ 9,000 నుండి 14,000, స్పాక్ మరియు షాక్ రకం 9,000 నుండి 17,000, రోమీ 9,000 నుండి 16,500, సువర్ణ బెద్గి 9,000 నుండి 13,000, 2043 రకం 9,000 నుండి 15,000, బంగారం 9,000 నుండి 15,000, బుల్లెట్ 9,000 నుండి 15,000, ఎల్లో మిర్చి 9,000 నుండి 16,000, క్లాసిక్ 9,000 నుండి 13,000, తేజ ఫట్కీ 10,000 నుండి 11,500, ఫట్కీ 5,000 నుండి 7,500 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఖమ్మం మార్కెట్ యార్డులో 15,000 బస్తాల కొత్త మిర్చి రాకపై తేజ బెస్ట్ 18,600, మీడియం 16,000 నుండి 17,000, ఫట్కీ బెస్ట్ 8,500 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. వరంగల్ మార్కెట్ యార్డులో వేల బస్తాల కొత్త మిర్చి రాకపై తేజ 12,000 నుండి 18,000, 341 రకం 10,000 నుండి 15,500, వండర్హాట్ రకం 12,000 నుండి 14,000, టొమాటో రకం 21,000, సింగల్ పట్టి రకం 40,000, 5531 రకం 10,000 నుండి 12,000, దీపికా రకం 10,000 నుండి 13,000, 341 ఏసీ రకం 17,300 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఇలాంటి మరెన్నో డైలీ మార్కెట్ అప్డేట్స్ కోసం వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.